మళ్ళీ ఇలా రకంగా చూసుకుంటే పోలవరం పోలవరం డ్యామ్ హైట్ నంట డెవలప్మెంట్ నాలెడ్జ్ స్టేట్ ఇంట్రెస్ట్ ఉన్నాడికి అర్థమవుతుంది. I'm sorry, నీకు అర్థం కాదు, it's okay, no problem, but let the government tell you or people tell you. పేపర్లు చదివే వాళ్ళకన్నా నాలెడ్జ్ ఉంటుంది. దీనికి సెంట్రల్ గవర్నమెంట్కి నలభై ఒక్క అడుగులు చాలు నాకు అని చెప్పి లెటర్లు రాసేస్తాడు.
హ్మ్.
అంటే ఏంటి, ప్రకాశం బ్యారేజ్ లాగా చేద్దాం అన్న దీన్ని కెపాసిటీ ఎంత తగ్గిపోతుంది పోలవరంది వాటర్ హోల్డింగ్.
అవును.
మాకు వద్దు, మాకు సస్యశ్యామలంగా ఉండకూడదు, ఏది సస్యశ్యామలంగా ఉండకూడదు.
హ్మ్.
ఇదంతా కాకుండా మడ అడవులు, అదేంటండి సీ షోర్ పక్కనున్న అడవులు సాయిల్ ఇరోజన్కి హెల్ప్ అవుతాయి, బెనిఫిట్గా ఉంటుంది, అవ్వనివ్వకుండా ఉంటాయి అన్న అడవులను తీసుకెళ్ళిపోయి జగనన్న ఇళ్ళ పథకాలు పెంచాడు, గొప్ప మనిషి.
అవును.
ఆ పథకాల్లో ఎవరన్నా బతకగలుగుతారా? పోనీ నువ్వు ఇచ్చిన దానిలో ఏమన్నా సెన్స్ ఉందా? అడవులను ఆక్రమించడం ఏంటి? ఆ చిత్తడి నేలలో నువ్వు కట్టేది ఏంటి అక్కడ? దీనికి నువ్వు వంద కోట్ల స్కామ్. దీని గురించి కూడా జగనన్న ఇళ్ల పథకాలు. ఏమన్నా అర్థం ఉందా జగన్మోహన్ రెడ్డి? ఏ భూమిని వదలకుండా ఇంకా అడవుల మీద కూడా పడ్డాడు, అది కూడా సీ షోర్ పక్కన పట్టం ఏంటండి? పోయి పోయి పోలవరం నువ్వేం చేసావు?
హ్మ్.
దీనికి మనకు సమాధానం ఉండదు. పోనీ ఇళ్ల పథకాలు ఏమైనా సరిగ్గా ఇచ్చావు? దాంట్లో ఇక్కడ చిత్తడి నేల అయితే మిగతా చోట్ల ఇళ్ల పథకాలకి పనికిరాని వేస్ట్ భూములు ఇలాగే.
అవును.
వీటన్నిటికీ మళ్ళీ ఎమ్మెల్యేలకి లంచాలు ఇచ్చుకుని ఎంఆర్ఓలు కలెక్ట్ చేసి ఈ మా జ అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఫార్మర్స్ కూడా ఎంత డెస్పరేట్ అయిపోయారంటే పోతే పోనీ తీసుకుంటే తీసుకొని కనీసం నాలుగు రాళ్ళు వస్తాయి. ఒకప్పుడు కోటి రూపాయలు రెండు కోట్ల బరికిన సస్యశ్యామలమైన ఆంధ్రప్రదేశ్లో పోతే పోనీ ముప్పై లక్షలకి భూమిని తింటానికన్నా మాకు ఉంటాయని చెప్పిన సిచ్యువేషన్లో తీసుకెళ్తే దాంట్లో ఎమ్మెల్యేకి లంచాలు ఇచ్చుకుని పేర్లు రాంచుకున్నారండి అందరూ జగనన్న ఇళ్ల కాలనీలకి ఇవ్వటానికి.
అవును.
దాంట్లో మళ్ళీ మీ వంశీ కూడా ఉన్నాడు, సరేనా? అటు చాలా పెద్ద హ్యాండ్ వంశీ ఈ విషయంలో, అందుకనే అన్ని కేసులు కూడా పడాలి ఇతని మీద. వేస్ట్ ల్యాండ్స్ అండి.